ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు చంద్రుడి యొక్క స్థితి ఏ విధంగా ఉంది అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూస్తే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా ప్రతి విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీరు ఊహించని విధంగా, మీరు అనుకోని విధంగా కొన్ని మీకు నచ్చని కార్యక్రమాలు, మీకు నచ్చని సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీలో అసంతృప్తి పెరిగిపోతుంది, అసహనం పెరిగిపోతుంది, అలాగే ఒత్తిడి బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఏ కార్యక్రమాలు అయితే చేపట్టాలనుకున్నారో, ఏ కార్యక్రమాలు అయితే స్వయంగా చేయాలనుకుంటున్నారో అవేవి కూడా మీకు అంతగా యోగించవన్న విషయాన్ని గమనించాలి. వాటి నుంచి మీరు పెద్దగా సత్ఫలితాలను పొందలేరన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఆయా ఆయా పనులు జరగటంలో ఆలస్యం అవ్వటం, ప్రతిబంధకాలు ఏర్పడటం, సమస్యలు ఏర్పడటం, అలాగే ఆయా పనులు చేస్తున్నప్పుడు ధన వ్యయం అయిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆర్థిక పరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాలి. ముఖ్యమైన ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే డబ్బు వృధాగా పోయే అవకాశం ఉంటుంది, డబ్బు వృధాగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే మీరు ఒక రకమైన ఆర్థిక లోటుని భరించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న ప్రయాణాల్లో కానీ ఎక్కడైనా సరే ఖచ్చితంగా ఈ రోజున ఆటంకాలు కానీ, సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ వస్తాయన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల ఏంటంటే మీలో అసహనం పెరిగిపోతుంది, ఒత్తిడి పెరిగిపోతుంది, మానసికమైన అలసట పెరిగిపోతుంది, మానసికమైన ఆందోళన పెరిగిపోతుంది. ఈ మానసికమైన ఆందోళన పెరిగిపోవటం వల్ల మీరు ఒక రకమైన డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వాహనాలు నడిపేటప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు, టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు నడపాల్సిన అవసరం ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా నడపాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు అజాగ్రత్తగా వాహనాలు నడపకూడదు. దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఈ రోజంతా కూడా మీరు చాలా శక్తియుత యుక్తుల్ని ప్రదర్శిస్తారు, చాలా శక్తిని దారపోస్తారు, రోజంతా కూడా చాలా బిజీగానే ఉంటారు. అయితే నేను చెప్పిన ఫలితాల విషయంలో మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాలి, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చుల విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల విషయంలో మీకు ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టాలి అనేది ఖచ్చితంగా మీరు అవగాహన చేసుకుని ఆ మేరకు మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులను అదుపులో పెట్టుకోలేకపోతే మళ్ళీ మీరు రుణాలు చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖచ్చితంగా కూడా ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎల్ ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆదాయ మార్గాలు కూడా పెద్దగా మీకు పెద్దగా సంతృప్తిని కలిగించవు. ఈ ఆదాయ మార్గాల సంతృప్తిని కలిగించకపోవటం వల్ల ఒక రకమైన మానసికమైన వేదనకి మీరు గురవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు రోజంతా బిజీగా ఉంటారు, రోజంతా కష్టపడతారు, రోజంతా కూడా పరిశ్రమిస్తారు, కానీ వచ్చే డబ్బులు మాత్రం మీకు సాటిస్ఫాక్షన్ ఇవ్వవు. అంటే పని ఎక్కువ ఆదాయం తక్కువ అన్నట్టుగా ఈరోజు ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీలో కూడా ఒక రకమైన వైరాగ్య భావన, మనం ఇంత కష్టపడి పనిచేస్తున్నాం కదా, ఈరోజు కూడా రోజు ఇన్ని గంటలు పనిచేస్తున్నాం కూడా కదా, మరి ఇంత పని చేసినా కూడా మనకి సరైన ఆదాయం రావటం లేదేంటన్న ఒక రకమైన మానసికమైన ఆందోళన మిమ్మల్ని వేధిస్తుంది. అలాగే మానసికమైన ఆందోళన మిమ్మల్ని వేధిస్తుంది. అలాగే మానసికమైన భయం కూడా మీలో పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టి శ్రద్ధగా చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువుని నిర్లక్ష్యం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చదువుని నిర్లక్ష్యం చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏకాగ్రత తప్పకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, ఆరోగ్య వ్యవహారాల్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, అలాగే సామాజిక రంగాల్లో కానీ, ఇలాగా ఆరోగ్య విషయంలో కానీ, ఇలాగ అన్ని విషయాల్లో కూడా స్త్రీలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం అనారోగ్యం చేసినప్పుడు ఖర్చులు ఒకేసారి మీ నెత్తి మీదకి వచ్చి కూర్చుంటాయి. అందువల్ల మీరు ఉక్కిరి బిక్కిరి అవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మీ దినచర్యల్ని మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే అమ్మవారి యొక్క స్తోత్రపఠనం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.